వెళ్దాం వెళ్దాం బడికి వెళ్దాం గట్టిగా అనండి. మేడం రండి లోపల. వెళ్దాం అనే ప్రోగ్రాంలో వచ్చే నెల 14 వరకు ఈ ప్రోగ్రాం ఉంది. రోజువారీ ప్రోగ్రాంలో ఈ రోజు వచ్చేసేసి జన బడికి వెళ్దాం అనే ప్రోగ్రాం మీద జనాలు అవగాహన రావడం కోసం బడి ఈడు పిల్లలు కాకుండా చిన్నపిల్లలు ఎక్కడైనా ఉంటే వాళ్ళు కూడా తెలిసిద్దని మెయిన్ సెంటర్లో వెళ్ళడం జరిగింది. నిన్న వచ్చేసేసి ప్రతి సెంటర్కి మాకు దగ్గర గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేసి నేను అడగడం జరిగింది. ఈ రోజు వచ్చేసి అవగాహన ర్యాలీ ఒకటి నిర్వహిస్తున్నాం. ఇదే విధంగా కంటిన్యూస్ వచ్చే నెల 14th వరకు బడికి వెళ్దాం అనే ప్రోగ్రాం మన చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ప్రోగ్రాన్ని మనం విజయవంతం చేయాలనే ఉద్దేశంతో మా టీచర్స్ కానీ మా వాళ్ళందరూ విద్యార్థులందరూ కూడా ప్రతిరోజు ఒక 10 నిమిషాలు ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క రెగ్యులర్ క్లాసెస్ కండక్ట్ చేసుకుంటున్నాం. ఇది చాలా గొప్ప అవకాశం. మన చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశం మనకి ఇచ్చినందుకు మన పిల్లలందరూ కూడా ఈ రోజున ఇంకా ఇంకా ముందుకెళ్తామని, పిల్లల్ని బడి ఈడు పిల్లల్ని చేర్పిస్తామని ఎవరు లేకుండా ఇక్కడ ఏ ఇంట్లో కూడా బడి ఈడు పిల్లలు చిన్నపిల్లలు వెళ్ళేసి ఇంకా స్టాఫ్ అందరూ ఈ గవర్నమెంట్లో మనం టీచర్స్ అందరం కూడా కృషి చేసి దీన్ని చాలా గొప్ప కార్యక్రమంగా ముందుకు తీసుకెళ్ళి మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వాళ్ళ అబ్బాయి వచ్చి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు వారు చెప్పిన విధంగా వారి బాటలో మేము నడుస్తామని మేము టీచర్స్ అందరం కూడా వాగ్దానం చేస్తూ ఇంక నుంచి ఈ ప్రోగ్రాం చాలా విజయవంతంగా తీసుకెళ్తామని నేను హెడ్ మాస్టర్గా, గవర్నమెంట్ గర్ల్స్ స్కూల్ హెడ్ మాస్టర్గా నేను అందరికీ తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మా టీచర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు, తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు కూడా రేపు డిఎస్సి ఇస్తే ఎక్కువ మంది వచ్చి ప్రతి సెక్షన్ కూడా టీచర్ ఉండే విధంగా ఏర్పాటు చేస్తారని భావిస్తూ అతి తొందరలోనే డిఎస్సి ఉంది. మా స్కూల్కి కూడా ఫుల్గా వస్తారు, ప్రతి స్టాఫ్ వస్తారు, ఉన్నటువంటి స్టాఫ్ కూడా వచ్చి బాగా పాఠాలు చెబుతారని భావిస్తూ పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇంకా ఎండ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి.